రాష్ట్రం ఎప్పటికీ కష్టాల నుంచి బయటికి పోతుందన్న ఉద్దేశంతో తెచ్చుకున్న తెలంగాణను నేను కాపల కుక్క లెక్క ఉంటా, నేను ముఖ్యమంత్రినే గాను, నేను దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా, నా కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తుంది, నా బిడ్డ అమెరికాలో ఉంది, వాళ్లకు ఏమి రాజకీయ ఇంట్రెస్ట్ లేదని చెప్పిన కేసీఆర్ కొడుకును బిడ్డను అమెరికా నుంచి తెచ్చి డైరెక్ట్ పట్టాభిషేకం చేసి రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి పరిస్థితిని ఇలా తెలంగాణ ప్రజలు గమనించాలి. పదే పదే 2 సంవత్సరాలలోనే తెలంగాణను దోచుకుంది congress party అని చెప్తూ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో గెలవాలన్న పిచ్చి తాపత్రయాన్ని ప్రజలు గమనించి జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి గారు హైడ్రా పెట్టి పేద ప్రజల ఇల్లులు హైడ్రా పెట్టింది పేద ప్రజల ఇల్లులు గుల్లగొట్టడానికి కాదు, హైడ్రా పెట్టింది హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోనికే. న్యూయార్క్ నగరం చేస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ హైదరాబాద్ లో 1,00,000 ఇల్లులు కట్టి ఇచ్చిండని హరీష్ రావు చెప్తాడు. ఏడా ఇచ్చినావు నాయన 1,00,000 ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు చూపియాలి. ఆ 1,00,000 మంది లిస్టు కూడా ఇయ్యాలి మీడియాకు. జూబ్లీహిల్స్ ఎన్నికల ముందే 11వ తారీఖు ముందే నువ్వు 1,00,000 మంది ఇల్లులు ఇచ్చినావు అన్నావు కదా, వాళ్ళ జాబితాను మీరు రిలీజ్ చేయాలి, ఎంతమందికి ఇచ్చినారు. మీరు 1,00,000 ఇల్లుల పర్మిషన్లు నాలాల మీద చెరువుల మీద దండుకోనికి ఇచ్చి కమిషన్ల కోసం ఇవాళ హైదరాబాద్ నగరాన్ని ముంచేటట్టుగా మీరు చేసినటువంటి దౌర్భాగ్య పాలన మీది.